హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేను బాగున్నాను. మీరందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. ఇప్పుడు కథలేకి వెళ్దాం. కథ పేరు నిశాంత, చదువుతున్నది శోభారెడ్డి. పృథ్వీ పత్తా లేడు, కనీసం ఫోన్ కూడా లేదు. నిశాంత ఉత్తరం తీసుకువచ్చి డ్రాయర్ సొరుగులో పెట్టింది. టైప్ మిషన్ దగ్గర కూర్చుని అంత క్రితం టైప్ చేసిన కాగితం తీసి పక్కన పెట్టి మరో కాగితం పెట్టి జ్యోతికి జవాబు టైప్ చేయసాగింది. నిశాంతకు చిన్నప్పటి నుంచి చేతితో వ్రాయటం కంటే టైప్ చేయటమే అభ్యాసం. తండ్రి చిన్న వయసులోనే టైప్ నేర్పాడు. ఇద్దరూ సవతి తల్లి వింటుందని టేబుల్ దగ్గర కూర్చుని మాట్లాడుకోవాల్సిన విషయాలు టైప్ చేస్తూ నిశ్శబ్ద సంభాషణ సాగించేవారు. జ్యోతి కూడా అప్పుడప్పుడు ఇదే పని చేసేవాడు. అతను ఉత్తరం రాసి అక్కడ పెట్టి వెళితే తను జవాబుగా ఇంకో ఉత్తరం టైప్ చేసేది. జ్యోతికి ఇంగ్లీష్లో సమాధానం టైప్ చేస్తుంది. సగంలో ఉండగా వెనక ఎవరో నిలబడినట్లుగా అనిపించి తిరిగి చూసింది. ఎదురుగా పృథ్వీ. ఎప్పుడొచ్చాడో అలికిడే అవలేదు. తిరిగి చూసిన నిశాంత ఆశ్చర్యపోయి ఆనందంతో లేస్తూ అడిగింది, ఎంతసేపు అయింది వచ్చి అని. ఇప్పుడే. నిశాంత టైం చూసుకుంది. అది చూడగానే అతను గిరుక్కున వెనక్కి తిరిగి వెళ్ళి దీవాన్ మీద వాలిపోయినట్లుగా కూర్చుని తల పట్టుకున్నాడు. నిశాంత అదుర్దాగా దగ్గరికి వచ్చింది. ఏమైంది, ఒంట్లో బాగోలేదా? అతను అవునన్నట్టుగా తల ఊపాడు. ఒక కప్పు వేడి టీ ఇవ్వనా అడిగింది. వద్దు. అతను అంతలోనే తల విదిలించి బాధని పక్కకు తోసేస్తున్నట్టు చూస్తూ, నువ్వు భోజనం చేశావా అని అడిగాడు. చేయలేదు అంది. చేయలేదా? అతను చేయి చాచి వాచి ఆమె కళ్ళకు దగ్గరగా పెట్టి చూపించాడు. కళ్ళు ఎర్రబడిపోయినాయి. కంఠం దగ్గర నరం కనిపిస్తుండగా ఆవేశంలో ఊగిపోతున్నవాడిలా. ఇప్పుడు టైం ఎంత తెలుసా? చూడు, నేను వస్తానని అన్నాను, రాలేకపోయాను, నాది తప్పే. కానీ నువ్వు అన్నం తినకుండా మానేస్తే నన్ను మరీ ఇంత వెధవని చేయనవసరం లేదు. అసలే పుట్టినరోజు, సెంటిమెంట్ మాట. సంవత్సరం అంతా నన్ను తిట్టుకుంటావు. నేను ముందే చెప్పాను నాకు ఇలాంటివి గిట్టవని. నాకు బోలెడు పనులుంటాయి. అతను ఎందుకంత అరుస్తున్నాడో అర్థం కాలేదు. నిశాంత అతని కళ్ళల్లోకి వెతికినట్టుగా చూసింది. ఇప్పుడు నేనేమీ అనలేదే అంది ఎంతో నెమ్మదైన స్వరంతో. అతను దివాన్ మీద నుంచి చర్రుని లేచి నిలబడ్డాడు. అదే నీతో వచ్చిన చిక్కు. నువ్వు ఏమీ అనవు, నీ మంచితనంతో అవతలి వాళ్ళని ఒక క్రూరమృగంలా చేస్తావు. అదే నీ ప్రత్యేకత. అతను కిటికీ దగ్గరికి వెళ్ళి నిలబడ్డాడు. అతను వెనక్కి పెట్టుకున్న చెయ్యి కోపం చాలా ఆపుకున్నట్లుగా గుప్పిట బిగిసి మళ్ళీ విడిపడుతోంది. నిశాంత వెనకగా వచ్చి నిలబడింది. ఏమైంది పృథ్వీ? ఎవరితోనైనా ఏమైనా గొడవ జరిగిందా? అతను గిర్రునేటి తిరిగాడు. ఎవరితో జరుగుతుంది? నేనేమైనా పోట్లాటలు పెట్టుకునే మనిషినా? అదెంత టైం వేస్ట్ నాకు తెలియదా? అసలు నాతో పోట్లాట పెట్టుకునే ధైర్యం ఎవరికి ఉందట? ఏమైంది మరి? ఏమైందా? ఆలస్యం అయిపోయిందే అనే తొందరలో మీటింగ్ సగంలో ఆపేసి పనుందని పారిపోయి వచ్చాను. స్పీడ్గా డ్రైవ్ చేస్తూ రెండుసార్లు యాక్సిడెంట్ చేయబోయి చావటానికి సిద్ధమయ్యాను. చచ్చినా బాగుండేది, ఈ పాటికి హాస్పిటల్లో ఉండేవాడిని. చూడాలనుకున్న వాళ్ళు పరిగెత్తున వచ్చేవారు.
నిశాంతకు ఒక్క నిమిషం ఏం జవాబు చెప్పాలో అర్థం కాలేదు. కానీ వెంటనే ఆనందంగా, జ్యోతి ఉత్తరం రాశాడు, సరిగ్గా అది ఈరోజే వచ్చిందంటూ పరిగెత్తుకు వెళ్ళి డ్రాయర్ తెరిచి ఉత్తరం తెచ్చి అందించింది. పృథ్వీ దాన్ని చూడలేదు. నిశాంత చెయ్యి దూరంగా నెట్టాడు. ఒకరి ఉత్తరాలు చదవటం నాకు అలవాటు లేదు. ఇది ఒకరి ఉత్తరం ఎలా అవుతుంది? జ్యోతి మన ఇద్దరి ఫ్రెండ్ కావచ్చు. నాకంటే మీ ఇద్దరు ముందు స్నేహితులు, నేను మధ్యలో వచ్చిన వాడిని. పృథ్వీ ప్లీజ్. అతను ఆర్దింపు రవ్వంత కూడా లక్ష్య పెట్టలేదు. వెళ్ళి దూరంగా నిలబడ్డాడు. అతను ఎందుకో చాలా కోపంగా ఉన్నాడని నిశాంత గమనించింది. ఆ కోపంలో ఏదో ఆశాభంగం కనిపిస్తుంది. అతను రాగానే తను ఆనందంగా ఎదురు రాలేదనా? ఇంతసేపు తను అతని కోసం వేచి ఉన్నదంతా గాలికి పోయింది. అతని వల్ల అయిన ఆలస్యం తను అపరాధంగా మారిందేమిటి? నన్ను భోజనానికి తీసుకెళ్ళవా? సహనంగా చిరునవ్వుతూ అంది. తీసుకెళ్లను. నీకిచ్చిన వాగ్దానం నిలుపుకోలేకపోయాను. ఆలస్యంగా రావటం నాది తప్పే. వెళుతున్నాను నేను అంటూ గబగబా అతను వెళుతూనే ఉన్నాడు. పృథ్వీ, నువ్వు వెళ్ళావంటే ఇక నీతో నేను మాట్లాడను అంది బిగ్గరగా. అతను చర్రుని వెనక్కి తిరిగాడు. దగ్గరగా వచ్చి తగ్గు స్వరంతో అడిగాడు, నన్ను బెదిరిస్తున్నావా? బెదిరించటం లేదు. అతని కళ్ళల్లో అగ్రజ్వాలలు చూసి తగ్గుతూ అంది. ఇప్పుడు ఈ ఆవేశంలో అతను బయటకు వెళితే కారుని దేనికైనా గుద్దేయటం ఖాయం. మరి ఎందుకన్నావా మాట? రెట్టించాడు. ఊరికే అన్నాను. ఊరికే అన్నావా? అవును. ఊరికే పొడిచాను అని ఎవరైనా నిన్ను కత్తితో పొడిస్తే? అతను తీవ్రంగా అడిగాడు. ఆ తీవ్రతకు నిశాంత కళ్ళు రెపరెపలాడినాయి. ప్లీజ్ పృథ్వీ, తర్కం వద్దు ఆర్దింపుగా చూసింది. అదిగో నీవు మొదలు పెట్టావా? అసలు దీనికి కారణం ఎవరు? నిలదీశాడు. నేనే, సరేనా? నిశాంతకు ఆవేశం వచ్చేసింది. అదిగో నీకు ఆవేశం వస్తుంది. పుట్టినరోజు నాడు ఇదేమిటని మళ్ళీ సెంటిమెంట్. నేనుండి లాభం లేదు, వెళుతున్నాను బాయ్. అతను వెళ్ళిపోతుంటే నిశాంత అతని చేయి పట్టుకుని ఆపబోయింది. అతను విదిలించాడు కానీ చేయి వదిలించుకోలేకపోయాడు. నిశాంత పెనుగులాడింది. అతను అసహనంతో చిరాగ్గా విసుగ్గా బలంగా ఒక తోపు తోశాడు. నిశాంత వెళ్ళిపడడంతో కుర్చీకి తల కొట్టుకుంది. అతను గుమ్మం దాటుతూ తల తిప్పి చూశాడు. నిశాంత నుదుటి మీద నుంచి రక్తం కారటం కనిపించింది. అతని అడుగులు ముందుకే పడినాయి కానీ ఆగలేదు. కారు వరకు వచ్చాడు. కారు తలుపు తెరిచి కూర్చున్నాడు. నిశాంత బయటకు రాలేదు. శబ్దం వినిపించలేదు. లేచి వచ్చి ఆమె తలుపు వేయలేదు. అతని ఆవేశం పొంగులా తీసేసింది. ఒక్కసారి నెత్తిరికి ఎక్కిన భూతం ఏదో దిగి వెళ్ళిపోయినట్టే అనిపించింది. అతను కారులో నుంచి దిగటానికి డోర్ తెరిచి పాదం కింద పెట్టాడు. వెంటనే రెండో పాదం భూమి మీద ఆనలేదు. మొదటి పాదం కూడా సంశయిస్తున్నట్టుగా మళ్ళా కారులోకెళ్ళింది. అతని కళ్ళ ముందు దెబ్బ తగిలిన నిశాంత ముఖమే కనిపిస్తోంది. అతడిక సందేహించకుండా కారులోంచి దిగివచ్చాడు. అతను కర్టెన్ తొలగించుకుని లోపలికి వచ్చాడు. అక్కడ నిశాంత ఏడుస్తూ కూర్చుని లేదు. వెళ్ళి బాత్రూంలో నీళ్లతో గాయం కడిగి పౌడర్ అద్దుకుంటోంది. అతను వచ్చి గుమ్మంలో నిలబడ్డాడు. నిశాంతకు ఎదురుగా అద్దంలో అతని మూర్తి కనిపిస్తూనే ఉంది.
నిశాంత మాట్లాడలేదు. అతన్ని చూసి కూడా చూడనట్టే ఊరుకుంది. అతనిలో పౌరుషం కస్సుమని తోక మీద లేచి బుసకట్టింది. అతను ఎలాగో నిగ్రహించుకున్నాడు. నిశాంత పౌడర్ అద్దుకుంటోంది. గదిలోంచి అవతలికి వెళ్ళడానికి మార్గం లేదు. అతను గుమ్మంలో అడ్డంగా నిలబడి ఉన్నాడు. అందుకే ఇంకా పౌడర్ అద్దుకుంటోంది. I am sorry తగ్గు స్వరంతో అన్నాడతను. నిశాంత వెనక్కి తిరగలేదు. అతని క్షమార్పణ అంగీకరించినట్లుగాని తిరస్కరించినట్లుగాని ఎలాంటి భావం ప్రదర్శించలేదు. తనకు పట్టనట్లు మౌనంగా ఉండిపోయింది. నుదురు మీద గాయం బాగానే అయ్యింది. పౌడర్ ఎంత మెత్తినా రక్తం బయటికి వస్తోంది. అది చూడగానే అతని హృదయం కరిగి నీరయింది. తన మొరటుతనానికి తనకే సిగ్గు కలిగింది. అతను కదిలి ఆమె వెనకగా వచ్చాడు. నడుం చుట్టూ చేతులు వేసి బిగించి పట్టుకున్నాడు. భుజం మీద తలదాచుకుని I am sorry, really sorry ఆ మాటలు అంటుంటే అతని కంఠం కంపించింది. అతను అలా హత్తుకుపోవటం తప్పు చేసిన చిన్నపిల్లాడు తల్లిని కోరే క్షమార్పణ అభ్యర్థనలా ఉంది. నిశాంత ఒక్క నిమిషం ఏదో అనబోయి పెదవులు తెరిచి మళ్ళా అంతలోనే నిగ్రహించుకుంది. నిశా, నా మీద కోపం లేదని చెప్పు, చెప్పవు? అతని స్వరం నిశాంత చెవులు నమ్మలేకపోతున్నాయి. క్షణం క్రితం ఆవేశంతో అరిచిన కంఠమేనా అది? ఆమె మౌనం చూసి అతని చేతులు ఆమె ఒంటి మీద మరింత బిగిసినాయి. నువ్వు చెప్తే గాని నేను ఇక్కడి నుంచి కదలను. నువ్వు కాదంటే ఇక్కడే ఈ గోడకి తల కొట్టుకుని చచ్చిపోతాను. అతను ఆ పని చేయడని నమ్మకం ఏమీ లేదు. నిశాంత వెనక్కి తిరిగింది. ఆల్ రైట్, ఓకే అంది. నిశాంత కళ్ళల్లోకి క్షణం చూసిన అతను వెంటనే ఆమె భుజాల చుట్టూ చేయి వేసి పొదివి పట్టుకుని ఎంతో అపురూపంగా ముందు గదిలోకి తీసుకొచ్చాడు. అక్కడ దీవాన్ మీద నిశాంతని కూర్చోబెట్టి వెళ్ళి డాక్టర్కి ఫోన్ చేశాడు. వద్దు పృథ్వీ ప్లీజ్ బ్రతిమలాడింది. అతను వినలేదు. డాక్టర్ని అర్జెంటుగా రమ్మని కోరాడతను. వచ్చి కుర్చీ లాక్కుని నిశాంత్ ఎదురుగా కూర్చున్నాడు. ఆమె చేయి తన చేతిలోకి తీసుకున్నాడు. అతని వేళ్ళు ఆమె అరచేతి మీద ఎంతో ప్రేమతో సృశిస్తున్నాయి. ఆ డాక్టర్ నువ్వు పెట్టిన తొందర విని పెద్ద గాయమైందని పరిగెత్తుకొస్తాడు. ఇది చూసి నవ్వుకుంటాడు అంది నిశాంత. డాక్టర్ పరిగెత్తుకొచ్చేది గాయం కంగారుతో కాదు, నా కంగారుకి తగ్గ ఫీజు లాగవచ్చుననే ఆశతో. నాకు తెలుసు అతను ఈ మధ్యనే ప్రాక్టీస్ పెట్టాడు, బొత్తిగా సంపాదన లేదు. 10 నిమిషాల్లో డాక్టర్ రానే వచ్చాడు. పృథ్వీ వయసే ఉంటుంది. పృథ్వీ నిశాంతని పరిచయం చేశాడు. అతను చాలా శ్రద్ధగా పరీక్ష చేశాడు. ఇంత గాయమైనందుకు నొచ్చుకున్నాడు. కుర్చీకి దుమ్ము ధూళి ఉంటుంది, సెప్టిక్ అవ్వకుండా ఇంజెక్షన్ ఇవ్వాలని అన్నాడు. నిశాంత తలకు బ్యాండేజ్ కట్టాడు, ఇంజెక్షన్ ఇచ్చాడు, టాబ్లెట్స్ ఇచ్చాడు. పృథ్వీ ఇచ్చిన ఫీజు తీసుకుని సంతృప్తిగా నిశాంతతో రేపు వచ్చి చూస్తానని, మీ ఆరోగ్యమే మా భాగ్యమని చెప్పి వెళ్ళిపోయాడు.
నిశాంత పెదవుల మీద చిరునవ్వు మెదిలింది. అప్పటికే చీకటి పడింది. బయట లైట్లు వెలిగినాయి. పృథ్వీ గదిలో లైటు వేశాడు. బట్టలు మార్చుకో, మనం భోజనానికి వెళ్దాం అన్నాడు. ఇప్పుడా అంది ఆశ్చర్యంగా. అవును. ఏ? ఆకలి లేదు అంది. అబద్ధం ఆడవద్దు అన్నాడు. ఒక్క క్షణం నిశాంత అతని వైపు చూసింది. అతని కళ్ళు తదేకంగా నిశాంత మనసులో అట్టడుగు పొరల కింద తనంటే ఏం అభిప్రాయం ఉందో తెలుసుకోగోరుతున్నట్లుగా చూశాడు. నిశాంత మెల్లగా అతని చూపుల నుంచి తన చూపులు బలవంతంగా విడదీసుకున్నట్లుగా కళ్ళు క్రిందకు వాల్చుకుంది.